నంద్యాల జిల్లాలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నంద్యాల చాబోలు హైవేపై ప్రమాదవశాత్తు అదుపు తప్పి వేగా ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో 6 ప్రయాణికులకు గాయాలు కాగా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నెల్లూరు నుంచి కర్నూలుకు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. హైవేపై పెద్ద రాయి ఉన్నందున ప్రమాదం జరిగిందని డ్రైవర్ చెబుతున్నాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
తీసుకోవాలి కదా, ఫోటో తీసుకోవాలి.
నమస్తే సార్. పొద్దున్నే నువ్వు వచ్చావు 5 గంటలకే.
3:30 వరకు ఆడనే ఉంటుంది టోల్ గేట్ కాడ.
ఈరోజు
హైవేలలో తాగుబోతులు పెడుతున్నారో తెలీదు, ఎవరు పెడుతున్నారో తెలీదు. హైవేలలో బండ్లు స్పీడ్లో పోతుంటాయి, స్లోగా పోతుంటాయి. కానీ కాకపోతే మధ్యలో రోడ్లో రాళ్ళు పెట్టడం దేనికి? ఎవరు రాళ్ళు పెడుతున్నారు? అది హైవే వాళ్ళు మీరు గమనించాల్సిన విషయం ఇది ఒకటి. ఏమి మీరు టోల్ ప్లాజా వాళ్ళు కానీ గమనించాల్సిన విషయం ఒకటి. ఏది లేదు, ఆడ రాయి ఉంది, నా బండి స్కిట్ అయింది, దానికి సమాధానం ఎవరు ఏం చెప్పాలా?
ప్రయాణికులకి ఏమన్నా అయిందా?
ఎవరికి ఏం కాలేదు.
ఎంతమంది ఉండరు ప్రయాణికులు?
6.
ఏం జరిగింది సార్?
ఉదయం 5:10 గంటలకు నెల్లూరు నుంచి కర్నూలు పోయే వేగా బస్సు, ఏసీ బస్సు, దేవుని దయ వల్ల ప్యాసింజర్స్ 6 మంది ఉన్నారు కాబట్టి ఎటువంటి ప్రాణాపాయం జరగలేదు. ఎవరు కూడా పెద్దగా గాయాలు కాలేదు. డ్రైవర్ చాకచక్యంగా కొద్దిగా స్లో చేసినాడు కాబట్టి బండి కొద్దిగా అప్సైడ్ అయిపోయింది. డ్రైవర్ కూడా ఎటువంటి దెబ్బలు లేవు, చిన్న గోకురుగా అయినాయి. మాకు ఇమ్మీడియట్లీ డయల్ 100 ఫోన్ వస్తానే మా SBDSP sir Srinivas Reddy sir మేము వచ్చేసి హుటాహుటిన కొద్దిగా నెక్స్ట్ వెహికల్స్కి ఇబ్బంది లేకుండా రోడ్ క్లియర్ చేసుకుంటా చేసేసినాము. తర్వాత ప్యాసింజర్స్ మార్నింగ్ జరిగిన తర్వాత 108 వెంటనే వచ్చేసింది. తిరుపతి మన నంద్యాల హాస్పిటల్ పంపించాము. కాబట్టి ప్రమాదానికి ఈ మన వచ్చేటప్పుడు కొద్ది స్పీడ్ వచ్చాడు, వచ్చి కటింగ్లో ఓవర్ కటింగ్ చేశాడు డ్రైవరు.
సార్, ప్రమాదానికి కారణం ఏం సార్?
ఓవర్ కటింగ్ చేసిన దానికి బండి అప్సైడ్ అయిపోయింది. మేము ఆల్రెడీ స్టాపర్స్ పెట్టున్నాం, ఎందుకంటే ఈ పబ్లిక్ ఈ పక్క టూ వీలర్లు ఆటోలు ఇట్లా వస్తుంటారు ఈ చాబోలు క్రాస్లో విలేజెస్ వాళ్ళ కోసం అని చెప్పి మేము స్టాపర్స్ పెట్టించాము, ఎందుకంటే యాక్సిడెంట్ జరగకుండా ఉండడానికి. బట్ బస్సు డ్రైవరు కొద్దిగా టర్నింగ్లో కొద్దిగా స్లో చేసి సరిపోయేది.
ఏదో రాయి అడ్డం ఉంది, రాయి ఎక్కించాను అని అంటున్నాడు డ్రైవరు. ఏదో రాయి ఎక్కించినాను అంటున్నాడు, రాయి ఉండే హైవేలో అంటున్నాడు.
ఏం లేదు, ఇదే డేట్ ఇటే వచ్చారు, ఇక్కడ కనిపిస్తుంది.
ఓకే, ప్రయాణికులకి ఏం కాలేదు సార్?
ప్రయాణికుడికి ఏం కాలేదు దేవుని వల్ల. ఎప్పుడు కూడా డ్రైవరు అలర్ట్ కూడా, డ్రైవర్ కూడా మా దగ్గర ఉన్నాడు. ఇప్పుడు 2 క్రేన్లు వచ్చాయి, క్రేన్లు మొత్తం.